సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. సాక్షి ఛానల్లో అమరావతి మహిళలను కించపరిచేలా చర్చా కార్యక్రమం నిర్వహించి అనుచిత ప్రశ్నలు వేశారన్న ఆరోపణలపై అరెస్టైన ఆయనను తక్షణమే విడుదల చేయాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. అయితే భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతం చేయవద్దని ధర్మాసనం ఆయనను గట్టిగా హెచ్చరించింది.
శ్రీనివాసరావుకు భారీ ఊరట లభించింది. వెంటనే విడుదల చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశించింది. ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డెబ్బై ఏళ్లున్న వ్యక్తిని, డెబ్బై ఏళ్ల వయసు ఉన్న వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై అక్రమ కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. ఆయనకు సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. వెంటనే విడుదల చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిన బ్రేకింగ్ న్యూస్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. సాక్షి టీవీలో జరిగిన ఒక డిబేట్ సందర్భంగా ఒక జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలను కొమ్మినేని శ్రీనివాసరావు ఖండించారు. అయితే మోడరేటర్ గా ఉన్నారు అనే ఏకైక కారణంతో కొమ్మినేని శ్రీనివాసరావుని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకువెళ్లిపోయారు. ఆయనకు భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టు వెంటనే ఆయన్ను విడుదల చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. డెబ్బై ఏళ్ల వయసున్న వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ కూడా ప్రశ్నించినట్టుగా సమాచారం. న్యూస్ రూమ్ నుంచి ఇస్మాయిల్ జాయిన్ అవుతున్నారు. ఇస్మాయిల్ తో మాట్లాడదాం. ఇస్మాయిల్, చెప్పండి, కొమ్మినేనికి ఒక భారీ ఊరట, వెంటనే విడుదల చేయాలంటే కూడా సుప్రీంకోర్టు
మాత్రమే అని చెప్తున్నాం. దాన్ని ఈ రోజు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఈ రోజు డిబేట్స్ లో చూసుకుంటే అటు టైమ్స్ నౌకు సంబంధించినటువంటి ప్రైమ్ యాంకర్ నావిక కావచ్చు, లేదంటే రాజ్దీప్ సర్దేశాయ్ కావచ్చు, లేకుంటే అర్నబ్ గోస్వామి, వీళ్ళందరూ కామెంట్స్ చేస్తున్నారు కదా. వీళ్ళ
వస్తానని చెప్పాడు. పొద్దున్నే ఫోన్ చేశా, అన్న ఇప్పుడు ఢిల్లీలో దిగానన్నా, సుప్రీంకోర్టుకి వెళ్ళమని జగనన్న ఆదేశించాడు, వెళ్ళాను అని అన్నాడు. దేనికి వెళ్ళాడో ఇప్పుడు తెలిసింది, అప్పుడు కూడా చెప్పాడు. కొమ్మినేని శ్రీనివాస్ గారికి మర్చిపోయారు, బార్ కౌన్సిల్ మెంబర్ బ్రహ్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతారు. రావాలి రావాలి రావాలి, పిలిచిన రాకపోతే మమ్మల్ని అవమానించుంటారు. మంచి కోర్టు పెట్టేసుకొచ్చాడు. సో మొన్న మంగళగిరిలో నాకు తెలిసి ఊహిస్తున్నా, మంగళగిరిలో కొమ్మినేని శ్రీనివాస్ గారిని ప్రొడ్యూస్ చేసినప్పుడు దానిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారు. చాలా చిత్రం చూశారు, పోలీసులు ఏదైనా చేసేస్తారు. పోలీసులు ఎలా చేస్తారంటే మళ్ళీ చెప్తే ఎక్కువసేపు అవుతుంది. అక్కడెక్కడో చచ్చిపోతే ఇద్దరు కొట్టుకుని చచ్చిపోతే రెండు గ్రూపులు మన పార్టీ వాళ్ళు పెట్టారు గుండ్లపాడు అనే విలేజ్ లో. డెడ్ బాడీ దొరికితే చాలు three not seven, three not two, దొరకకపోతే three not seven S C atrocities act అంటే సరే మ్యాజిస్ట్రేట్ గారు తీసేశారు. దాంతోపాటు ఇంకో సెక్షన్ కూడా తీసేశారు. మిగతా సెక్షన్లన్నీ కూడా బిలో త్రీ ఇయర్స్.
తెలంగాణలో గొల్ల, కుర్మా సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో పార్టీ పదవుల్లో సముచిత